అద్దంలో మేకప్ లేకుండా ముఖం చూసుకునే తీరిక కూడా దొరకకూడదు. ఎదురు చూస్తున్న నిర్మాతలందరినీ రమ్మను. విన్న కథలన్నీ ఒప్పుకుందాం. ఏ కథకు నిర్మాత లేకపోయినా మనమే నిర్మిద్దాం. కథలోనే నేను బతకాలి, నిద్ర కూడా పాత్రగానే ఉండాలి. మహారాజా, ఈ మేకవన్నె పులి చేసే పాపాలకు పరిహారంగా ప్రజలకు మీరు క్షమాపణ చెప్పుకోండి. లేకపోతే పతనం.
లేకపోతే ఆటేట్ గారు ఎక్కడా? ఇక్కడే ఉన్నాం సార్. ఏమప్పా కృష్ణారావు, సంఖ్యలు ఇంత సున్నితంగా ఉంటే ఇప్పుడు కొంచెం గట్టిగా ఉండేలా చూడండి.
విఠలాచార్య గారు, ఈ డమ్మి సంఖ్యలు మా ఆవేశానికి ఆగలేవు. ఇనుప సంఖ్యలు తెప్పించండి, నిజమైన ఇనుప సంఖ్యలు.
ఇనుప సంఖ్యలంటే బరువు ఉంటాయి రామారావు గారు, గాయం అవుతుందేమో.
విఠలాచార్య గారు, ఆ మాత్రం గాయాలు అనుభవించలేని వాణ్ణి వ్యవస్థకు తగిలిన గాయాల్ని ఎలా అభినయించగలను? అయినా బాధకి పుట్టిన మనుషులు, బాధ లేకపోతే బతకలేవు. కానివ్వండి.
Take two action.
పతనం. ప్రజల్ని ఆదుకోలేని ప్రభుత్వానికి స్వస్తి. బక్క చిక్కిన ఈ అస్థిపంజరాలే వీరాది వీరులై విజృంభిస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఇటుకి చొప్పున నీ రాజమందిర పునాదులు పెళ్ళగిస్తారు.
ఆ కీలకం ఏమిటో సెలవిస్తారు.
ఆ విద్యారహస్యం అర్జునుల వారికి తప్ప అన్యులకు తెలియదు.
అబ్బా, గొప్ప చిక్కు తెచ్చిపెట్టారండి బృహన్నల గారు. సరే, ఆ కీలకం ఏమిటో మేమే గ్రహిస్తాం. ఈ ఉత్తర కుమారుడు తలుచుకుంటే సాధించలేదు ఏమీ లేదు. అది సరే బృహన్నల గారు, మా ఉత్తర నాట్య విద్య ఎంతవరకు వచ్చింది?
పూర్తిగా వచ్చింది. పరీక్షిస్తారా?
సంపూర్తిగానే ఉండి సమీక్షిస్తాం.
రసజ్ఞులు.
చెల్లాయి, ఈ నీ ఆటపాటలు చిలిపి చేష్టలు అన్నీ కట్టిపెట్టి నాట్య విద్యలో నీకు నీవే సాటనిపించుకోవాలి. నీ నాట్య విద్య చూచి అభిమన్య కుమారుడు మురిసి మూర్చిపోవాలి.
పో అన్నయ్య, నీకెప్పుడు.
చూచారా బృహన్నల గారు, ఆ అభిమన్య కుమారుడు పేరు చెప్తే మా చెల్లాయికి ఎంత సిగ్గు. నిజంగా మా చెల్లాయికి తగిన వరుడు ఆ అభిమన్యుడే అంటారు. మీరేమంటారు? అవునంటారా కాదంటారా?
మీరవునంటే నేను కాదంటానా? నేను కాదంటే మీరు ఊరుకుంటారా? కనుక అవునంటాను.
భలేవారండి బృహన్నల గారు. నేను వస్తాను.
కట్.
బావుగారు, గిరీశం పాత్ర ఎవరు ఊహించలేరు. ఈ బృహన్నల పాత్ర ఎవరు చేయలేరు కూడా. అటువంటిది ఈ రెండు పాత్రలు మీరు చాలా అద్భుతంగా చేశారు. ఒక్క విషయం చెప్పమంటారా? మీరు తెలుగువారు అవడం వల్ల ఆ ఇంగ్లీష్ వాడికి తెలియడం లేదు. అదే మీరు ఇంగ్లీష్ వారు అయి ఉంటే మీరు ఎవ్వరికీ దొరికేవారు కాదు.
మీరు మరీను.
నిజమే, ఎన్టీ రామారావు అనే ప్రయోగశాల మన తెలుగు సినిమాకు దొరికింది. ఇక ఎన్ని ప్రయోగాలైనా ఇక్కడ చేసుకోవచ్చు.
తమ్ముడు, ముందు మన షూటింగ్ చేద్దామా? మహానుభావుడు 3 నెలలుగా రోజు 3 గంటలకు లేపి రిహర్సల్ పెట్టించేవాడు.
ఎంత రేంజుగా ఉన్నాడు రామారావు.
హలో, అలానా? లక్ష్మి, రేడియో పెట్టు. వదినా, వదినా.
భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కార గ్రహీతలను ప్రకటించింది. తెలుగు సినీ రంగం నుంచి నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావులను పద్మశ్రీ వరించింది.
అన్నయ్య,
ఒకే భాషకు చెందిన ఇద్దరు కథానాయకులు ఒకేసారి పద్మశ్రీ అందుకోవటం ఇదే మొదటిసారి. అలాగే హిందీ చిత్రరంగం నుండి శ్రీ సునీల్ దత్ గారిని పద్మశ్రీ వరించింది.
పద్మశ్రీ.
मेरा नाम राजा सिंह, गोरखपुर से आया मैडम।
जानती हूँ, मैं आपके पिता को भी जानती हूँ, एक सम्मेलन में मिले थे।
ప్రపంచంలోనే పవర్ఫుల్ లీడర్.
नमस्ते खान साहब।
ఆడదైనా ఎదురు నిలబడగల మగాడే లేడని చెప్పుకుంటున్నారు.
స్త్రీ జాతి గర్విస్తుంది బ్రదర్. ఆడపడుచులు వారిని ఆదర్శంగా తీసుకోవాలి.
నాగేశ్వరరావు గారు బాగున్నారా?
నమస్కారం నరసింహారావు గారు. రామారావు.
రామారావు గారు, పివి నరసింహారావు.
అయ్యయ్యో, మీరు తెలియకేమండి?
రండి, ప్రైమ్ మినిస్టర్ గారిని పరిచయం చేస్తాను, రండి. మేడం, రామారావుజీ, నాగేశ్వరరావుజీ, తెలుగు సినిమాకి దో అంకి.
నమస్తే.
आप दोनों से मिलके बहुत खुशी हुई। वैसे मद्रास से हमारा बहुत गहरा संबंध है।
वहाँ का इडली डोसा सांभर बहुत इंटरेस्टिंग है। मद्रासी अच्छे भोजन प्रिय है मैडम।
<laughs> वो सिर्फ फूडीज नहीं होते हैं शुक्ला जी, उनमें बहुत बड़े नेता भी है, जैसे सर्वेपल्ली साहब, वीवी गिरी साहब, अपने पीवी साहब।
मैडम, हम मद्रासी नहीं, तेलुगु है, आंध्रा से है।
ये आंध्रा तमिलनाडु क्या है जी? सभी साउथ इंडियन मद्रासी है ना?
कैसे होते हैं? हम आंध्रा से है, हमको भी एक व्यक्तित्व है, सम्मान है, संस्कृति है। सभी मद्रासी कैसे होते हैं?
రామారావు గారు,
We both are selected for the Padma Shri and we are from Andhra Pradesh, Madam Prime Minister.
ఏంటి బ్రదర్, ఎక్కడో ఆలోచిస్తూ ఆడుతున్నట్టున్నావు?
పద్మశ్రీ అందుకున్న ఆనందం కన్నా మద్రాసీలమంటున్న బాధే ఎక్కువగా ఉంది బ్రదర్.
నేను హైదరాబాద్కి షిఫ్ట్ అయింది ఎందుకు అనుకుంటున్నావు? ఇలాంటి మాటలు వినకూడదని. నువ్వు కూడా వచ్చేయచ్చు కదా. ఏదైనా మన ఇండస్ట్రీ మన రాజధానిలోనే ఉండాలి.
ఇదొక ఇండస్ట్రీ సమస్యే కాదు, తెలుగు జాతి సమస్య. స్వరాష్ట్ర సాధన తర్వాత కూడా మద్రాసీలం అనిపించుకుంటున్నాం. మార్పు రావాలి. మన మూలాలు కూడా మర్యాదనివ్వాలి. తెలుగు భాష వాడి, తెలుగు నెత్తురు వేడి దేశమంతా తెలియాలి.
దేశమంతా ఎమర్జెన్సీ విధించబడింది. కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తున్న ప్రజా సంఘాలన్నిటినీ నిషేధించినట్లు రక్షణ శాఖ ప్రకటించింది. ప్రజాస్వామ్యాన్నే నిషేధించారంటూ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రకటన విడుదల చేసింది. యువజన నాయకుడు, ముఖ్యమంత్రి కుమారుడు అయిన ముత్తువేల్ కరుణానిధి స్టాలిన్ని పోలీసులు అదుపులోకి తీసుకుని శారీరక